ఆడవాళ్ళకి ఇస్తాలే ముందు.
ముందు ఆడవాళ్ళకి.
అమ్మోళ్ళు పెద్దోళ్ళు కదా.
అట్నే
ఈరోజు ఇదిగమ్మా తీసుకో. తోడు నీడ ఆశ్రమానికి ఈరోజు వచ్చాను నేను. చాలా రోజుల నుంచి వద్దాం అనుకుంటున్నాను అమ్మవాళ్ళని చూడటానికి, కానీ వీలు కుదరట్లేదు.
మంచిది.
కానీ చలికి అమ్మవాళ్ళు పాపం, ఇది కొండ ప్రాంతం అయి ఉంది. పాపం వీళ్ళకి తలుపులు కూడా సరిగ్గా లేవు.
లేవు లేవు.
చాలా బాధగా ఉంది వీళ్ళని చూస్తుంటే నాకు.
నిజమేనమ్మా.
మరి ఇంతమందిని వృద్ధుల్ని మరి తను పోషిస్తుందంటే చాలా గ్రేట్ ఈ రోజుల్ని బట్టి. చూడండి అసలు ఎటు చూసినా గానీ వృద్ధులే ఉన్నారు. ఇదిగో ఇటు చూడండి, పాపం మీద స్టాండ్ మీద వస్తున్నాడు పాపం బాత్రూమ్కి వెళ్ళి పెద్ద ఆయన. చలికి.
ఉండే రెండు ఉండే.
మరి ఇటువంటి వాళ్ళని మనం ఆదరించాలి, మరి వాళ్ళకి మనం చేయూతనివ్వాలి.
ఇదిగో అక్క, రెండు ఉన్నాయి.
ఎందుకంటే వీళ్ళు కూడా మన తల్లిదండ్రులతో సమానం. మరి నాకైతే అమ్మా నాన్న లేరు, చనిపోయారు. అందుకని వాళ్ళకి ఏదో పెట్టేదేదో మీకే పెట్టాలన్నటువంటి మనసు నాకు కలిగింది. చాలా రోజుల నుంచి నేను అనుకుంటున్నా వద్దామని, అనురాధకి ఏదో సహాయం చేద్దామని అనుకుంటున్నాను. మరి ఈ విధంగా మరి నేను ఒక మా ఆత్మీయురాల్ని ఒకళ్ళని తీసుకొస్తానంటే తీసుకురా అని చెప్పేసి చెప్పింది. మరి ఎంతో మందికి చేయూతనిస్తున్నటువంటి ఈ తోడు నీడ ఆశ్రమానికి మనందరం ఒక చెయ్యేసి మనం కూడా తోడుగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. ఈ డబ్బులు కూడా మరి అనురాధ గారికి చిన్న గిఫ్ట్ నా తరపు నుంచి, నా కుటుంబం తరపు నుంచి.
తర్వాత
Thank you అమ్మా, మీ అందరికీ నమస్కారం.
thank you.
మంచిదమ్మా, మంచిది.
ఏం కావాలి? పచ్చడి ఎందుకమ్మా, పప్పు తొందరగా.
తర్వాత వేసుకుంటారు.
తినండి తినండి, బాగుంది. అవునవును,
సరే, రేపటి నుంచి ఉల్లిపాయలు ఎక్కువ వేపిద్దాంలే పప్పుచారులో.
చాలా బాగా వేడి వేడిగా ఉంది. మజ్జిగ కూడా ఉంది, చట్నీ కూడా చేసింది.
డైలీ ఉంటుందిరా.
సూపర్. ఇంకా ఇది ప్రశాంతత ఇంట్లో కూడా జరగదు. కదా ఇంట్లో కూడా దొరకదు ఈ భోజనం. వేడి వేడిగా
రైస్ చల్లారక ముందే పెట్టాలి ఆశ్రమంలో, దించగానే పెట్టాలి ముసలోళ్ళకి.
అదే, అందుకే చాలా వేడిగా ఉంది.
ఎందుకంటే తినేది ఒక ముద్దైన వేడి వేడిగా ఉండాలిరా.